ముఖ్యమంత్రికి అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ రైతుల మీద లేదా అని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. రైతుల ఇబ్బందులపై కనీసం సమీక్ష కూడా చేయట్లేదన్నారు. సరైన వసతులు లేకపోవడంతో రైతులు మార్కెట్లలోనే మరణిస్తున్న పరిస్థితి ఏర్పడిందన్నారు. ధాన్యపురాశుల వద్ద మరణించిన రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఈరోజు ఒకవైపు దేశం కోసం మన సైనికులు సరిహద్దుల్లో యుద్ధం చేస్తూ ఉన్నారు. మరోవైపు మన రాష్ట్రంలో చూస్తే ఆరుగాలం కష్టపడి పండించిన పంట అమ్ముకోవడానికి రైతులు కల్లాల్లో యుద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. ధాన్యపు రాశులను గాలికొదిలేసి అందాల పోటీలతో అందాల రాసుల చుట్టూ ఈ ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం అంతా కూడా తిరుగుతూ ఉంది. ధాన్యం కొనుగోలులో ఈ ప్రభుత్వ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది. నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు ఇస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రగల్భాలైతే బాగా బలుకుతా ఉన్నారు. నలభై ఎనిమిది గంటలు కాదు కదా, పది రోజులైనా కూడా ప్రభుత్వం కొన్న ధాన్యానికి రైతులకు డబ్బులు పడడం లేదు. బోనస్ అయితే దిక్కే లేదు. ఈరోజు కొనుగోలు కేంద్రాల్లో కనీస వసతులు లేకపోవడం వల్ల, రోజుల తరబడి ఎండలో ఉండడం వల్ల పిట్టల్లాగా రైతులు చనిపోతూ ఉన్నారు. ఈ మరణాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఈ రైతులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.